నీలం వసుంధర స్మారక జ్ఞాపకార్థం బాల్ బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ సాదుల ప్రకాష్ తెలిపారు. ఆదివారం జేఎన్ఎస్ గ్రౌండ్లో నీలం వసుంధర స్మారక జ్ఞాపకార్థం నిర్వహించిన బాల్ బ్యాడ్మింటన్ పోటీల సందర్భంగా సాదుల ప్రకాష్ మాట్లాడుతూ, క్రీడల పట్ల ఎంతో ఆసక్తి కనబరుస్తూ క్రీడలలో చురుగ్గా పాల్గొనే వసుంధర ఆత్మీయులందరికీ దూరం అవ్వడం ఎంతో బాధాకరమన్నారు. వసుంధర జ్ఞాపకార్థం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బాల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో co convener Erragattu Swamy, organising secretary Veerabhadraiah, ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ వీరన్న, ఉపాధ్యక్షులు గుత్తికొండ సాంబయ్య, శ్రీనివాస్ రెడ్డి, పూలేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున కీర్తిశేషులు నీలం వసుంధరాణి గారు అకాల మరణం చెందిన సందర్భంలో వారికి ఆత్మశాంతి కలగాలని ఉమ్మడి వరంగల్ జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మరియు వారి అనుచరులైన ప్రకాష్ గారు, భద్రయ్య, ఎర్రగట్టు స్వామి గారు వాళ్ళ ఆధ్వర్యంలో వన్ డే టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి ఒక 16 టీములు నిర్వహించడం జరుగుతుంది. అందులో లీగ్ కమ్ నాకౌట్గా ఏర్పాటు చేసి మంచి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో ప్రతిభ కలిగిన క్రీడాకారులు పైకి తీయాలనే ఉద్దేశంతో వరంగల్ జిల్లా ఉమ్మడి అసోసియేషన్ గారు వారందరి సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. దానికి ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి, సీనియర్ క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, క్రీడా పోషకులకు వాళ్ళందరికీ పేరు పేరున ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేషన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఫస్ట్ ఇవ్వడం జరిగింది. క్రీడాకారులకు వాళ్ళకి కూడా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఈవినింగ్ కూడా సాయంత్రం ఫ్లడ్ లైట్స్లో డే అండ్ నైట్లో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. క్రీడాకారులకు గతంలో క్యాష్ అవార్డు అనేది ఉండేది. పోషకులు కనుక దొరికితే దాన్ని కూడా మేము ప్రొవైడ్ చేయడానికి ఆర్గనైజేషన్స్ తోటి కూడా మాట్లాడడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రము మెమెంటోలు, సీళ్ళు బహుకరించడం జరుగుతుంది.
ఇప్పటి నుంచి ఎక్కడ ఏ జిల్లా నుంచి?
ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా రేగొండ కానీ భూపాలపల్లి నుంచి ఓ 2-3 టీములు వచ్చినాయి. తర్వాత కాన్పర్తి, బొల్లికొండ, దౌలత్ నగరు, నేరడ, యంగ్స్టార్స్ హనంకొండ, ఏకశిలా పైసు, మైబాద్ నుండి కూడా రావడం జరిగింది.
వసుంధర గారి
సంవత్సరం మొదలు పెట్టడం జరిగింది. దీన్ని కంటిన్యూ చేయాలని కూడా మేము ఆశాజనకంగా ఉన్నాం, చేస్తామని కూడా మేము తమ ద్వారా తెలియజేస్తాం. వేరే వీరన్న, ఉమ్మడి వరంగల్ జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సెక్రటరీ, telangana రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా మాట్లాడుతాం.
నీలం వసుంధర మేడం గారి స్మారకార్థం టోర్నమెంట్ చేయాలని మేము నిర్ణయించుకున్నాము.
గత ఏప్రిల్ 7వ తారీఖు రోజు ఆమె స్వర్గస్థులైనారు. అలాగే ఇప్పుడు మేము కొత్త ట్రెండ్గా అందరికీ డబ్బులు ఇస్తే అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ గుర్తుగా ఏదైనా ఉండాలనే ఉద్దేశంతో 15,000 రూపాయలు క్యాష్ అవార్డు బదులుగా 15,000 రూపాయలతో వాళ్ళకు లంచ్ బాక్సెస్ లాంటివి అది వాళ్ళ పిల్లలు ఎవరైనా తీసుకెళ్ళి మా నాన్న ఆడారు, మా నాన్న గెలుపొందారు అనే గుర్తుగా ఉండాలనే ఉద్దేశంతో చేశాము. ఇక్కడ లేదంటే 20,000 అయినా మేము క్యాష్ అవార్డు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇది ఎవ్రీ ఇయర్ చేయాలని మా బ్రదరు ప్రకాష్ అన్న కన్వీనర్, నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అలాగే ఎర్రగట్టు స్వామి సార్, మేము ముగ్గురము ముందుగా అనుకున్నాం. దానికి మా అసోసియేషన్ నుండి మా వీరన్న గారు, అలాగే మా ప్రెసిడెంట్ గారు అందరూ మాకు సహకరించారు. వారి సహకారంతో ఇది ఇంత సక్సెస్ఫుల్గా చేయాలి.
Okay, thank
ఒకసారి రమ్మని.
మొదటగా ఈసారి జేఎన్ఎస్ గ్రౌండ్లో ఈ నీలం వసుంధరాదేవి మేడం గారి తరఫున ఫస్ట్ టైం నిర్వహించడం జరిగింది. దానికి ఇక్కడ రోజు మేము జేఎన్ఎస్లో ఒక 2-3 టీంలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. అది కూడా ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీమ్స్ ఇక్కడ గ్రౌండ్స్లో మేము డైలీ ప్రాక్టీస్ చేస్తుంటాం. దానికి మాకు అసోసియేషన్ వాళ్ళు చాలా వరకు సహకరిస్తున్నారు. వీరన్న గారు, ప్రెసిడెంట్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేషన్ వాళ్ళు మా అందరూ కూడా క్రీడాకారులకు ప్రతి ఒక్కటి ఇక్కడ ఏదైనా కూడా మాకు వసతి ఏర్పాటు చేశారు. అలాగే ఫ్లడ్ లైట్స్, ఫెన్సింగు చాలా బ్రహ్మాండంగా మాకు ఎక్కలేని విధంగా మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా కూడా ఇక్కడ క్రీడాకారులు చాలామంది సీనియర్ నేషన్స్ ఆడిన వాళ్ళు, జూనియర్ నేషన్స్ ఆడిన వాళ్ళు, అదంతా ఈ యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేషన్ తరఫున ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా మంచి ప్లేయర్స్ ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ యొక్క మేడం పేరు మీద టోర్నమెంటు జరుగుతుందంటే చాలామంది కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క టోర్నమెంటు దిగ్విజయం చేయడానికి సహకరిస్తున్నారు అందరూ కూడా. వాళ్ళందరికీ కూడా ఇక్కడ భోజన వసతి అన్ని ఏర్పాటు చేశారు. మా ప్రెసిడెంట్ మా సార్ గారు చెప్పినట్టు, వీరన్న సార్ గారు చెప్పినట్టు అన్ని విధాలు కూడా ఇక్కడ సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఒక సీనియర్ క్రీడాకారునిగా నేను కూడా చాలా అభినందిస్తున్నా. ఆ మేడం పేరు మీద పెట్టినందుకు చాలా happy sir. Thank you sir.
right, thank.